హలో నమస్తే, నేను journalist YNR. ఆంధ్రప్రదేశ్లో రాజ్యసభ స్థానాలకు ఎన్నిక జరగబోతోంది డిసెంబర్ 20న. వైసీపీకి సంబంధించిన ముగ్గురు రాజ్యసభ సభ్యులు రాజీనామాతో ఖాళీ అయిన 3 స్థానాలు డిసెంబర్ 20న ఫిల్ కాబోతున్నాయి. సో ముగ్గురు బీసీ నేతలు ఆర్ కృష్ణయ్య గారు, బీదా మస్తాన్రావు గారు, మోపిదేవి వెంకటరమణ గారు ముగ్గురు రాజీనామా చేయడంతో ఈ స్థానాలు ఖాళీ అయ్యాయి. ముగ్గురు వైసీపీ నుంచి గెలిచారు అప్పుడు. సో ముగ్గురు రిజైన్ చేశారు. ఆ 3 స్థానాలు ఇప్పుడు కూటమికి రాబోతున్నాయి. కూటమిలో ఆ 3 స్థానాలు టీడీపీ తీసుకుంటుందా లేకపోతే పంచుకుంటారా ఏంటి ఇంకా తేలాల్సిన అవసరం ఉంది. అయితే నేను ఇంతకుముందు journalist YNR ద్వారా మీకు చెప్పింది 3 బీసీలకు సంబంధించిన స్థానాలు కాబట్టి కూటమికి సంబంధించిన వాళ్ళు కూడా బీసీలకే ఇస్తే ఆ స్థానాలు సముచితంగా ఉంటుంది. సో బీసీలకు అధికారం తక్కువగా ఉంది, బీసీలకు రాజ్యాధికారం రావట్లేదని, బీసీలకు ప్రాపర్ షేర్ రావట్లేదని ఒక చర్చ సమాజంలో ఉంది. కాబట్టి బీసీల చేత రాజీనామా చేయించిన స్థానాలను ఓసీలతో ఫిల్ చేయడం అనేది సరైంది కాదు. కూటమి నేతలు ఆ దిశగా ఆలోచించాలని ఒక వీడియో చేశారు. కూటమిలో ఉన్న బీసీ సామాజిక వర్గాలకు సంబంధించిన నేతలు దానిపైన ఒత్తిడి పార్టీలపైన కూడా తీసుకొస్తే బాగుంటుందని కూడా చెప్పారు. సరే, బీసీలు కాకపోయినా ఎస్సీలు, ఎస్టీలు, మిగతా సామాజిక వర్గాలకైనా వాటిని కేటాయించాలి తప్ప ఓసీలకు వాటిని కేటాయించడం సరైంది కాదు అనేది నా అభిప్రాయం. సో అదే చెప్పాను. ప్రభుత్వాలు వాళ్ళ కూటమి నేతలు ఏం డిసిషన్ తీసుకుంటో చూద్దాం. అయితే శాసన మండలిలో కూడా రాజ్యసభ ప్రయోగాన్ని యాజ్ it ఈజ్గా అమలు చేయాలని ఆలోచన చేసింది కూటమి. ఏంటి, అక్కడ ఎలాగైతే రాజీనామా చేయించి తమ వాళ్ళని రాజ్యసభకు పంపించే ప్రయత్నం చేస్తుందో అలాగే శాసన మండలిలో కూడా వైసీపీకి సంబంధించిన కొంతమందితో మాట్లాడి వాళ్ళతో రిజిగ్నేషన్ చేయించి సో తిరిగి వాళ్ళ ప్లేస్లో మన వాళ్ళని రాజ్యసభ మన వాళ్ళని శాసన మండలికి పంపించాలని ఒక ఆలోచన చేసింది. సో దానిలో భాగంగానే ఒకరిద్దరు రిజైన్ చేశారు. జయమంగళం వెంకటరమణ గారు, పోతుల సునీత గారు, మరి ఒకరిద్దరు రాజీనామా చేయడానికి సంబంధించి రెడీ అయిపోతున్నారు. సో ఆ రాజీనామా చేసిన వాళ్ళకి సంబంధించిన రాజీనామాలను ఆమోదించే అధికారం శాసన మండలి చైర్మన్కు ఉంటుంది. సో శాసన మండలి చైర్మన్ కనుక రాజీనామాలను ఆమోదించకపోతే ఆ స్థానాలు ఖాళీ కావు. ఎవరికైతే కూటమి నేతలకు ఆ స్థానాలను ఇవ్వాలని కూటమి నాయకత్వం భావిస్తోందో వాళ్ళకి ఆ స్థానాలు దక్కవు. సో ఇప్పుడు వైసీపీ నేతల చేత రాజీనామా చేయించినప్పటికీ రాజీనామాని ఆమోదించే పొజిషన్లో వైసీపీకి సంబంధించిన మోషేన్ రాజు గారు ఉన్నారు శాసనమండలి చైర్మన్గా. సో ఆయన ఆమోదించట్లేదు కాబట్టి కూటమిలో ఈ పదవులను ఆశిస్తున్న వాళ్ళకు చాలా ఇబ్బంది కలుగుతుంది. ఉదాహరణకు తీసుకుంటే పోతుల సునీత గారికి సంబంధించిన స్థానాన్ని కడప జిల్లాకు సంబంధించిన ఒక మాజీ ఎమ్మెల్సీకి ఇవ్వాలని మాట్లాడుకున్నట్లుగా పొలిటికల్ సర్కిల్స్లో చర్చ జరుగుతుంది. అలాగే జయమంగళ వెంకటరమణ గారికి సంబంధించిన రాజీనామా చేసిన స్థానాన్ని ఒంగోలు జిల్లాకు సంబంధించిన ఒక సీనియర్ నేతకు, జనసేన నేతకు ఇవ్వాలని అనుకుంటున్నట్లుగా నేను ఇంతకుముందే చెప్పాను. సో ఆ ప్రచారం జరుగుతోంది. ప్రచారం కాదు, నిజం కూడా ఆయనకే ఇవ్వబోతున్నారు మనకున్న చాలా అథెంటిక్ ఇన్ఫర్మేషన్ ప్రకారం. సో వాళ్ళిద్దరికి ఇవ్వాలంటే ఏం చేయాలి? ఈ రాజీనామాలు ఆమోదించాలి. రాజీనామాలు ఆమోదించకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉడుం పట్టు పట్టు కూర్చుంది అక్కడ. సో అట్లాని రాజీనామాలు ఆమోదించట్లేదని వీళ్ళు పోయి ధర్నాలు చేసినా కోర్టులకు వెళ్ళినా ఏం జరిగే పరిస్థితి ఉండదు. ఈవెన్ కోర్టు డైరెక్ట్ చేసిన సందర్భాల్లో కూడా కోర్టు డైరెక్షన్ని ఫాలో అవుతూ శాసనమండలి చైర్మన్ డెసిషన్ తీసుకోవాలి, ఇమీడియట్గా రాజీనామాలు ఆమోదించాలనే రూల్ ఎక్కడా లేదు. శాసన వ్యవస్థకు న్యాయ వ్యవస్థకు మధ్య రిఫ్ట్ మొదటి నుంచి ఉంది. కోర్టులు చెప్పినంత మాత్రాన నా విచక్షణ అధికారాన్ని కోర్టులు ఎలా ప్రశ్నిస్తాయని డైరెక్ట్గా బయటికి మాట్లాడకపోయినా ఆ తరహాలో బిహేవ్ చేస్తూ ఉంటారు చాలామంది శాసనమండలి చైర్మన్లు అయినా స్పీకర్లు అయినా. కోర్టుల డెసిషన్ని యాజ్ it ఈస్గా ఇంప్లిమెంట్ చేసిన పరిస్థితి చాలా తక్కువ సందర్భాల్లో కనపడుతుంది. గతంలో ఒకసారి గుర్తు చేయదలుచుకున్నాను, గతంలో రోజా గారిని అసెంబ్లీకి రాకుండా బహిష్కరించినప్పుడు అప్పుడు టీడీపీ సర్కారు ఆమె కోర్టుకు వెళ్ళి కోర్టు నుంచి అసెంబ్లీకి ఈమెను తీసుకోండి అని ఒక డైరెక్షన్ని కోర్టు నుంచి స్పీకర్ గారికి పంపిస్తే కూడా స్పీకర్ యాక్సెప్ట్ చేయలేదు, ఆమెను అసెంబ్లీకి అలో చేయలేదు. సో చాలా సందర్భాల్లో అటువంటి నిర్ణయాలు జరగడం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పుడు కూడా శాసనమండలి చైర్మన్ని బలవంతంగా ఆయనతో రాజీనామా చేయించే పరిస్థితిలో కూటమి లేదు, లా కూడా లేదు. సో అలా డిక్టేట్ చేయలేరు, డైరెక్ట్ చేయలేరు. డైరెక్ట్ చేసినప్పటికీ ఇమీడియట్గా టైం బాండ్ పెట్టి ఈ టైంలోపు నువ్వు డెసిషన్ తీసుకోండి అని చెప్పడానికి కూడా లేదు. దానికి కూడా టైం తీసుకోవచ్చు, సంవత్సరాల తరబడి టైం తీసుకోవచ్చు. సంవత్సరాల తరబడి టైం తీసుకుని ఎప్పుడో వాళ్ళు టెన్యూర్ ముగియడానికి ఒక రోజు ముందో 2 రోజుల ముందో ఆయన రాజీనామా ఆమోదించవచ్చు. గంటా శ్రీనివాస్ గారికి సంబంధించి కూడా ఆయన విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం రాజీనామా చేస్తే 2 సంవత్సరాల తర్వాత 3 సంవత్సరాల తర్వాత దాన్ని ఆమోదించింది అప్పుడు వైసీపీ సర్కారు, అప్పుడు శాసనసభ స్పీకర్గా ఉన్న తమ్మినేని సీతారాం గారు. కాబట్టి ఇప్పుడు బలవంతంగా మోషేన్ రాజు గారి చేత ఈ రాజీనామా చేసిన ఎమ్మెల్సీల రాజీనామాలు ఆమోదింప చేయడం అనేది సాధ్యమయ్యే పని కాదు. సో మా కూటమి నేతలను కొంతమందిని శాసనమండలికి పంపిద్దాం, కొంతమందిని మంత్రివర్గంలోకి తీసుకుందామని ఆలోచన చేస్తున్న కూటమి నాయకత్వానికి ఇది ఒక మింగుడు పడని అంశంగా మారింది. సో దీనిలో భాగంగానే మనకు అందుతున్న అత్యంత విశ్వసనీయ సమాచారం మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకత్వంతో కూడా కూటమికి సంబంధించిన కొంతమంది నాయకులు ఢిల్లీ కేంద్రంగా చర్చలు జరిపారు. సో మిగతా అందరితో మేము రాజీనామా చేయించాం, నలుగురు ఐదుగురిని రాజీనామా చేయిస్తాం, 4-5 రాజీనామాలు మీరు యాక్సెప్ట్ చేయించండి. సో మిగతా వాళ్ళ జోలికి మేము రాం, మిగతా రాజీనామాలు ఆమోదించాల్సిన అవసరం లేదు, శాసనమండలిలో మీకే మెజారిటీ ఉంది, మీ మెజారిటీ అలాగే ఉంచుతాం, మేము ఎవరిని పార్టీలో చేర్చుకోం, వాళ్ళతో రాజీనామా చేయించాం. కనీసం ఈ 4, 5, 6 ఈ 5-6 ఎమ్మెల్సీ స్థానాలకైతే మేము మా వాళ్ళని పెట్టుకోవాలనుకుంటున్నాం, కాబట్టి వీళ్ళ రాజీనామాలను మీరు ఆమోదించండి అని వాళ్ళ వైపు నుంచి ఒక ప్రయత్నం జరుగుతుంది. రాజీనామాలను ఆమోదింపజేయడానికి సంబంధించిన ఎఫర్ట్ జరుగుతోంది, దానికి సంబంధించిన చర్చలు కూడా జరిగాయి. దానికి సంబంధించిన చర్చల్లో భాగంగానే ఢిల్లీ కేంద్రంగా చర్చలు జరిగాయి. సో శాసన మండలి చైర్మన్ గారిని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి, వైసీపీలోని కొంతమంది పెద్ద నాయకుల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే ప్రయత్నము ఎవరైతే ఈ స్థానాలు ఆశిస్తున్నారో వాళ్ళు చేస్తున్నారు. రాజీనామాలు ఆమోదించండి ప్లీజ్, రాజీనామాలు ఆమోదిస్తే మాకు పదవులు వస్తాయి ప్లీజ్, రాజీనామాలు ఆమోదిస్తే మేము మంత్రులు అవుతాం ప్లీజ్, ఇంకెవరితో మేము రాజీనామా చేయించాం ప్లీజ్, ఈ ఒక్కసారికి వీళ్ళని మాత్రం ఆమోదించండి ప్లీజ్ అని వాళ్ళు చర్చలు జరపడం మాత్రమే కాకుండా రాజీనామాలు చేసిన నాయకులు కూడా వైసీపీ నాయకత్వాన్ని కలిసి, వైసీపీ నాయకత్వాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే వాళ్ళని కలిసి, దయచేసి మా రాజీనామాను ఆమోదింప చేసేలా చేయండి, ఆమోదించకపోతే మాకు ఇలా నష్టం జరుగుతుంది, ఆమోదిస్తే మాకు ఇలా లాభం జరుగుతుంది, దయచేసి అర్థం చేసుకోండి లాంటి రిక్వెస్ట్లు పెడుతున్నారు. సో వైసీపీ ఉడుం పట్టు పట్టడం కారణంగా కూటమి వీళ్ళని బ్రతిమాలాల్సిన పరిస్థితి ప్రస్తుతం కనపడుతోంది. శాసనమండలిలో వైసీపీ చాలా స్ట్రాంగ్గా ఉంది. బొత్స సత్యనారాయణ అక్కడ పార్టీకి సంబంధించిన నాయకుడిగా ఉన్నారు, అపోజిషన్ లీడర్గా ఉన్నారు. సో మొన్నటి సెషన్లో కూడా శాసనమండలిలో వైసీపీ బాగా పర్ఫామ్ చేసింది లాంటి ఇంప్రెషన్ కనపడుతోంది. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు చైర్మన్ డెసిషన్ తీసుకుంటారా? కూటమి నేతల వైపు నుంచి వస్తున్న ఆ ప్రెజర్నో లేకపోతే ఆ రిక్వెస్ట్నో వైసీపీ నాయకత్వం అంగీకరిస్తుందా? వైసీపీ నాయకత్వం టీడీపీ నాయకత్వం మధ్య సయోధ్య కుదురుతుందా? టీడీపీ అనాలి కూటమి నాయకత్వం మధ్య సయోధ్య కుదురుతుందా? ఆ సయోధ్య కుదిరితే మాత్రమే రాజీనామాలు ఆమోదం పొందుతాయి. ఆ సయోధ్య కనుక కుదరకపోతే రాజీనామాలు ఆమోదించే పరిస్థితి ఖచ్చితంగా కనపడలేదు. సో ఆ సయోధ్య కుదర్చడానికి సంబంధించి రకరకాల ప్రయత్నాలు రకరకాల వ్యక్తుల వైపు నుంచి రకరకాల ప్రదేశాల్లో జరుగుతూనే ఉన్నాయి. ఢిల్లీ కేంద్రంగా ఇటీవల జరిగిన చర్చలు నా దృష్టికి వస్తే మీ ముందుకు ఆ విషయాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం.